Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులోకి ప్రవేశిస్తున్న సమయంలో ప్రధాని మోదీ వచ్చే ఎన్నికల కోసం గ్యాన్ అని గరీబ్, యువత, అన్నదాత, నారి అనేటటువంటిది ఒకటి విడుదల చేశారు. దీ పద్ధతిలో ముందుకెళ్తామని. దాన్నే రేవంత్ రెడ్డి ఇందులో గరీబ్ అనేది ఒకటి కాకుండా మిగిలినవి రైతు, యువత, మహిళ వీళ్ళ మీద వీళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ మనం ముందుకు పోవాలనే విధంగా పిలిపించారు. భట్టి విక్రమార్క కూడా ఉప ముఖ్యమంత్రి, ఆయన కూడా శుభాకాంక్షలు చెప్పారు. సరే, ఇవి ఎప్పుడు ఉంటాయనుకోండి. అయితే ఈరోజు ఆసక్తికరమైనది ఏంటంటే ఐఏఎస్లకు సంబంధించినటువంటి అసోసియేషన్ భవనాన్ని రేవంత్ రెడ్డి ఈరోజు సందర్శించారు. వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పడంతో పాటు వాళ్ళతో కాస్త అభిప్రాయాలు మాట మంతి కలపటము ఒక గుడ్ will gesture gesture అనుకోవచ్చు. ఇలాంటి సమయంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తొలి అడుగులు ఎలా ఉన్నాయి, సీనియర్ అధికారుల స్పందనలు ఎలా ఉన్నాయి, కొద్దిసేపు సంక్షిప్తంగా వాళ్ళతో ఒక ఇంటరాక్షన్ కూడా చేశారు. ఈ సమయంలో కొంతమంది బాగా సీనియర్లైన అధికారులు కూడా బాగున్నాయి మీ తొలి అడుగులు, ప్రజలకు దగ్గరగా ఉంటాం, ఈ నిర్ణయాలు తీసుకోవటం కూడా ఇది బాగుంది, ఇలాగే మీరు కొనసాగాలి, ఈ పద్ధతిలోనే మీరు అందరినీ కలుపుకుపోతూ ముందుకు వెళ్ళాలి అని చెప్పారు. మనకు తెలుసు, కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి కొంచెం తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. పద్దెనిమిది గంటలు పనిచేయాలి, చేయలేని వాళ్ళు మారిపోవచ్చు, ఇట్లాంటివి కూడా చెప్పారు. అంటే పరిపాలన కోణంలో చెప్పినా మళ్ళీ అందరినీ కలుపుకుపోవాలి అనే ఒక వాస్తవికత కూడా ఈ విజిట్లో మనకు కనిపిస్తుంది. ప్రగతి భవన్లో ఉన్న ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి నివాసాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు కేటాయించడం కూడా బాగుంది, సరైన నిర్ణయమే అని వాళ్ళందరూ చెప్పినప్పుడు వాళ్ళు ప్రస్తావించారట. అదే అంతేకాకుండా అప్పుడు ఆ ముందున్న భవనాలను కూడా సద్వినియోగం చేసుకోవాలంటే అలాంటి ఆలోచనలు జరుగుతున్నాయి, తొందరలోనే అది కూడా జరుగుతుందని ముఖ్యమంత్రి వాళ్ళతో చెప్పినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఐఏఎస్ల భవనం అది వరకు అసోసియేషన్ ముఖ్యమంత్రి పాత పాత క్యాంప్ కార్యాలయానికి వెనక వైపు ఉండేది. కేసీఆర్ ప్రగతి భవనం అది కట్టినప్పుడు దాన్ని కూడా కలుపుకొని వాళ్ళకు ఆ పక్కన ఇంకో భవనం కేటాయించారు. ఇది బాగా లోపలికి ఉంటుంది, కానీ కూడా మంచి భవనమే, కానీ అది ఒక విధమైన ప్రాధాన్యత ఇది ఒకటి. కానీ దాని వెనక ఉన్న కథ మాత్రం ఇది. ఈ పూర్వరంగంలోనే బహుశా ఇటు ఐఏఎస్లను కలిసినట్టు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నట్టు ఉంటుందనే రేవంత్ రెడ్డి ఈరోజు సందర్శించినట్టుగా ఉంది. మొత్తంగా కూడా కొంచెం అందరినీ కలుపుకొని పోవాలి. వరుసగా సినిమా వాళ్ళు లేకపోతే పార్టీ నాయకులు కలుస్తున్నారు. నిన్న సిపిఎం ప్రతినిధి వర్గం తమ్మినేని వీరభద్రం తదితరులు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు సమస్యల మీద వాళ్ళు చర్చలు జరిపి తమ సూచనలు చేశారు. ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు కౌలు రైతులకు ఎలా చేయాలి, ఇంకా చాలా విషయాలు చెప్పారు. తర్వాత వాళ్ళు మీడియాకు కూడా చెప్పారు. కానీ ఆ సమయంలో రేవంత్ రెడ్డి సిపిఎంతో కూడా కలిసి వెళ్ళాలి, మొన్న ఎన్నికల్లో పొత్తు కుదిరినా విడివిడిగా పోటీ చేసినా సరే రాజకీయంగా మనం కలిసి ఉండాలి, ఎన్నికల్లో ఎట్లా అన్నా ఉన్నా కానీ అనే ఒక మాట ఆయన చెప్పారు. సరే, ఎన్నికలకు సంబంధించి మటుకు మేము ఆలోచిస్తామని వీళ్ళు కూడా చెప్పారని అంటున్నారు. దాని మీద తర్వాత సిపిఎం నాయకత్వం నిర్ణయం తీసుకోవచ్చు. అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆ పార్టీకి స్థానాలు లేకుండా పోయినా, ఓట్లు కూడా రాకపోయినా రాజకీయ ప్రాధాన్యత అనేది గుర్తించడం ముఖ్యం అనేది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాటలు మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాయి. ఇంకా లోక్సభ ఎన్నికలప్పుడు ఏం జరుగుతుంది దాన్ని మనం ముందు ముందు చూడొచ్చు. కానీ ఇండియాలో ఇండియా కూటమి వేదికలో సిపిఎం కూడా ముఖ్య పాత్రధారి కదా. పైగా అక్కడ బ్యాలెన్సింగ్లోను కోఆర్డినేషన్లోను సీతారాం ఏచూరి లాంటి వాళ్ళ పాత్ర కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ కోఆర్డినేషన్ కమిటీలో లేకపోయినా రాజకీయంగా కొన్ని ప్రత్యేకమైన అవి అట్టు పెట్టుకున్నప్పటికీ కూడా ఇండియా అనేది అలా ఉండటానికి సిపిఎం పాత్ర ముఖ్యం, వామపక్షాల పాత్ర ముఖ్యం అనేది అందరికీ తెలుసు. అది రేవంత్ రెడ్డి దృష్టిలో ఉండే అలా అన్నారని మనం అనుకోవాల్సి వస్తుంది. నిజానికి ఈరోజే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఒక ప్రయత్నం జరిగింది. దాని గురించి నేను ఇంకోసారి చెప్తాను ఇంకో చోట. కాబట్టి ఈ కలుపుకుపోయే ప్రక్రియ రాజకీయ పార్టీను, అలాగే మీడియా వాళ్ళతో కూడా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు విడుదల చేసే సమయంలో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు, సాధారణంగా ముఖ్యమంత్రులు ఆ పద్ధతిలో మాట్లాడటం ఉండదు. అంటే కేసీఆర్ అనే కాదు, అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా వేరే విధంగా దానికి ఒక అధికార కోణం ఇవన్నీ ఉంటాయి. బట్ రేవంత్ రెడ్డి కొత్త కూడా కాబట్టి, ఆయన స్టైల్ కూడా అది కాబట్టి ఆయన చాలా ముఖాముఖి సూటిగానే తన అభిప్రాయాలన్నీ వాళ్ళతో చెప్పటం అనేది మనకు కనిపిస్తుంది. ఇంకొకటి, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు చాలడం లేదు, దొరకడం లేదు, వీటిని ఎనభై రూపాయలకు అమ్ముతున్నారు, ఆ ప్రింట్ చేసి కాపీ తీసిన వాళ్ళు అనేది వచ్చినప్పుడు దాని మీద తీవ్రంగా ఆగ్రహించటం. M L C Kavitha, B R S M L C Kavitha ఒక మాట అన్నారు. ఏమంటే, ఇప్పటికే ఇస్తున్న వాళ్ళు తీసుకుంటున్న వాళ్ళకు ఇస్తే పోయేదానికి మళ్ళీ దరఖాస్తులు మళ్ళీ ఇదంతా ఎందుకని, అలాగే వరుసలు క్యూలన్నీ మళ్ళీ తిరిగి వచ్చాయి, తాము నిలబడలేక చెప్పులు పెట్టుకోవడం లాంటివి జరుగుతున్నాయి, ఫోటోలన్నీ కూడా వచ్చాయి. వీటిని కూడా ముఖ్యమంత్రి తీవ్రంగా తీసుకోవడమే కాకుండా దరఖాస్తుల కొరత లేకుండా చేయాలి. ఇప్పటికే వస్తున్న వాళ్ళ దగ్గర మళ్ళీ ఎందుకు తీసుకోవాలి, కొత్తగా అవసరమైన వాళ్ళకే తీసుకోండి అనే పద్ధతిలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంటున్నారు. అంటే ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకొని స్పందిస్తే ముఖ్యమంత్రులు. దాని ప్రతి ప్రభావం తప్పకుండా ఉంటుంది. చూడాలి మరి ఈ తొలి అడుగులు తర్వాత ఎలా ఎలా నడుస్తాయో.